అది ఫిబ్రవరి 23, 2002, హైదరాబాద్. ప్రత్యూష అనే ఒక 20 ఏళ్ల అమ్మాయికి ఒక డైరెక్టర్ కాల్ చేసి తన నెక్స్ట్ సినిమాలో హీరోయిన్గా తనని తీసుకుంటున్నాను, ఒకసారి మీతో మాట్లాడాలి, ఆఫీస్కి రమ్మని ఆ డైరెక్టర్ అడిగారు. కానీ ప్రత్యూష ఆ డైరెక్టర్ దగ్గరికి ఎప్పటికీ వెళ్ళలేదు. దానికి కారణం తను ఆ ఫోన్ మాట్లాడిన కొంత సమయానికే సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ రోజు తను ఆ డాక్టర్ని కలవడానికి వెళ్ళుంటే తన లైఫ్ చేంజ్ అయి ఉండేదేమో. ఒకవేళ అదే జరిగుంటే నితిన్ నటించిన జయం సినిమాలో సదా ప్లేస్లో ఆ ప్రత్యూష ఉండేది. అసలు ఈ హీరోయిన్ ప్రత్యూష ఎవరు? 20 సంవత్సరాలకే సినిమా రంగంలో మంచి ఫామ్లో ఉన్న ప్రత్యూష సూసైడ్ ఎందుకు చేసుకుంది? అసలు నిజంగానే ప్రత్యూష సూసైడ్ చేసుకుందా లేదా తన్ని రేప్ చేసి చంపేశారా? పాడు చేసి చంపారు అనడానికి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి ఎన్నో విషయాలతో కూడిన మన క్రైమ్ సిరీస్ ఎపిసోడ్ 1ని మొదలు పెడదాం. రియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి ట్విస్ట్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఫిబ్రవరి 23, 2002. సమయం సాయంత్రం 4 గంటలైంది. హైదరాబాద్లోని 20 సంవత్సరాల ప్రత్యూష తన తల్లి దగ్గరికి వెళ్ళి నేను బ్యూటీ పార్లర్కి వెళ్తున్నా అని చెప్పింది. ఎందుకంటే ప్రత్యూష తర్వాత రోజు తన మొదటి కన్నడ సినిమాలో హీరోయిన్గా నటించబోతుంది. తర్వాత రోజు బెంగళూరులో షూట్ ఉండడంతో రెడీ అవ్వడానికి పార్లర్కి వెళ్ళింది. ప్రత్యూష మరియు తన అమ్మ ఇద్దరు సంతోషంగా ఉన్నారు. తనకి తోడుగా ప్రత్యూష వాళ్ళ అమ్మగారు తన కజిన్ని పంపించారు. టైం రాత్రి 7:30 అవుతుంది. పార్లర్కి వెళ్ళిన ప్రత్యూష ఇంకా తిరిగి ఇంటికి రాలేదు. అప్పుడు ప్రత్యూష వాళ్ళ అమ్మగారు తనకి కాల్ చేశారు. కానీ ప్రత్యూష ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. టైం రాత్రి 8 గంటలు అవుతుంది. ప్రత్యూష వాళ్ళ అమ్మగారికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్లో ఒక వ్యక్తి మీ అమ్మాయి హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారు అని తనని అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని అడిగారు. అయితే ప్రత్యూష వాళ్ళమ్మ సరోజిని గారు ఇదంతా ప్రాంక్ ఏమో అని అనుకున్నారు. కోపంతో ఫోన్ కట్ చేసేశారు. అలా ఎంత సమయం అవుతున్నా ప్రత్యూష మాత్రం ఇంటికి రావట్లేదు. అదే సమయంలో ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఒకరు ఫోన్ చేసి మీరు ప్రత్యూష వాళ్ళ అమ్మగారా అని అడిగారు. అప్పుడు సరోజిని గారు అవును అని చెప్పడంతో ఫోన్కి అటువైపునున్న వ్యక్తి మేము కేర్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము, మీ అమ్మాయి ఐసీయూలో ఉంది, కొంచెం త్వరగా రమ్మని చెప్పారు. అప్పుడు సరోజిని గారు హాస్పిటల్కి వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే ప్రత్యూష ఐసీయూలో చావు బ్రతుకుల మధ్య ఉంది. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి పేరే ప్రత్యూష. ఎక్కడో చూసినట్లుంది కదా. మోహన్ బాబు గారు నటించిన శ్రీ రాములమ్మలో ముత్యాలుగా, నాగార్జున గారి స్నేహం అంటే ఇదేరా సినిమాలో అమృతగా, ఉదయ్ కిరణ్ కలుసుకోవాలి అనే సినిమాలో మాధవిగా నటించారు. అంతేకాదు 4-5 తమిళ సినిమాల్లో కూడా నటించారు. అప్పటికి తన వయసు కేవలం 20 సంవత్సరాలు మాత్రమే. ఇప్పుడు మన మెయిన్ స్టోరీలోకి వచ్చేద్దాం. సరోజిని గారు డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఏం జరిగింది అని అడిగారు. అప్పుడే తనకి ప్రత్యూష విషం తీసుకుంది అని తెలిసింది. ఇంకొంచెం డీటెయిల్గా అడిగితే తనకి తెలిసిన విషయం ఏంటంటే ప్రత్యూష మరియు తన బాయ్ ఫ్రెండ్ అయిన సిద్ధార్థ్ రెడ్డి కలిసి చనిపోవాలి అనుకున్నారు.
దానికోసం వాళ్ళు విషం తీసుకున్నారు అని తెలిసింది. అదే హాస్పిటల్లో ఐసీయూ రూమ్లో పక్కన సిద్ధార్థ రెడ్డికి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒకరోజు గడిచింది. టైం రాత్రి 11:30 సమయంలో ఒక నర్స్ సరోజిని దగ్గరకు వచ్చి ప్రత్యూష వంటి మీద ఉన్న వస్తువుల్ని తన తల్లికి ఇచ్చింది. పేషెంట్కి చేంజ్ చేయడానికి ఏమైనా డ్రెస్ తెచ్చారా అని అడిగింది. అలా రాత్రి 11:30 సమయంలో ప్రత్యూష వాళ్ళ అమ్మగారు డ్రెస్ని ఇంటికి వెళ్ళి తెచ్చారు. తనకి తన కూతుర్ని చూడాలనిపిస్తుంది, కానీ డాక్టర్స్ తనని చూడడానికి ఎలో చేయట్లేదు. అలా కేవలం ఐసీయూ డోర్ బయట నుంచి చూస్తున్నారు. కానీ ప్రత్యూష బాయ్ ఫ్రెండ్కి మాత్రం VIP treatment చేస్తున్నారు. డాక్టర్స్ మరియు నర్సులు సిద్ధార్థకి తీసుకున్నంత కేర్ ప్రత్యూషకి తీసుకోవట్లేదు. సర్లే వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు కదా, ఎలా అయినా జరుగుతుంది, తనకి తన కూతురు బ్రతికితే చాలు అని సరోజిని గారు అనుకున్నారు. కానీ డ్రెస్ ఇచ్చిన 10 నిమిషాల తర్వాత డాక్టర్స్ ప్రత్యూష చనిపోయింది అని చెప్పారు. కేవలం ఒక్క రోజులోనే మొత్తం జరిగిపోయింది. ఏం జరిగిందో తెలుసుకునే లోపలే ప్రత్యూష చనిపోయింది. అప్పుడు పోలీసులు ప్రత్యూష బాడీని అటాప్సీ కోసం పంపించారు. అటాప్సీ చేయడం వల్ల ఒక వ్యక్తి ఎందుకు చనిపోయారు అనే విషయం తెలుస్తుంది. అలా పోలీసులు సిద్ధార్థ్ని ఇన్వెస్టిగేట్ చేయడం కూడా మొదలుపెట్టారు. ప్రత్యూష చనిపోయింది అని తెలిసిన సిద్ధార్థ్ బాధతో ఏడుస్తూ అసలు వాళ్ళు విషం తీసుకోవడానికి కారణం ఏమిటో చెప్పడం మొదలుపెట్టాడు. ప్రత్యూష చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ప్రత్యూషకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తల్లి సరోజిని టీచర్ అవ్వడంతో తన ఇద్దరు పిల్లలకి మంచి చదువు చెప్పించారు. అలా ప్రత్యూష 11th standard చదువుతున్నప్పుడు సిద్ధార్థ్ పరిచయం అయ్యాడు. అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఏర్పడింది. ఇంటర్ తర్వాత సిద్ధార్థ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు. ప్రత్యూష హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ అయింది. అయితే ప్రత్యూష హాస్టల్లో ఉంటూ చదువుకునేది. అలా చదువుకుంటున్న సమయంలో జెమినీ టీవీలో స్టార్ 2000 అనే ఒక ప్రోగ్రాం వచ్చింది. ఈ ప్రోగ్రాం ఒక ఆడిషన్ లాంటిది. అయితే హాస్టల్లో ఉండే చాలా మంది అమ్మాయిలు వాళ్ళ ఫోటోల్ని ఆడిషన్కి పంపించారు. అలా ప్రత్యూష కూడా తన ఫోటోని పంపించింది. అయితే అనుకోకుండా ప్రత్యూషకి ఆ షోలో పాల్గొనే అవకాశం వచ్చింది. అంతేకాదు మిస్ లవ్లీ స్మైల్ అనే బిరుదు కూడా వచ్చింది. దాంతో ప్రత్యూషకి సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. అలా చదువుకుంటూ యాక్టింగ్ చేసేది. అప్పుడే సిద్ధార్థ విషయం తన తల్లి సరోజినికి తెలిసింది. అప్పుడు సరోజిని గారు వాళ్ళది బాగా పెద్ద కుటుంబం అని మనకి సెట్ అవ్వదు అని చెప్పారు. కానీ ప్రత్యూష వినలేదు. కొన్ని రోజులకి సరోజిని గారు కూడా ఒప్పుకున్నారు. అయితే ముందు బాగా చదువుకొని కెరీర్ మీద ఫోకస్ చేయమని చెప్పారు. ఇంకోవైపు సిద్ధార్థ్ వాళ్ళ పేరెంట్స్ సినిమాలో నటించే అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఇంట్లో ఎంతకీ ఒప్పుకోకపోవడంతో సిద్ధార్థ్ ఒక తప్పుడు డెసిషన్ తీసుకున్నాడు. అదే విషం తీసుకోని చనిపోవాలి అని అనుకున్నాడు. అది ఫిబ్రవరి 23. సిద్ధార్థ్ షాపుకు వెళ్ళి ఒక కోక్ బాటిల్ని మరియు కొంచెం విషం తీసుకున్నాడు. అలా ప్రత్యూష దగ్గరకు వెళ్ళి తనతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పాడు. అప్పుడు ప్రత్యూష తన కజిన్తో 10 నిమిషాల్లో వస్తా అని చెప్పి సిద్ధార్థ రెడ్డితో వెళ్ళింది.
అలా కారులో వెళ్తున్నప్పుడు డైరెక్టర్ తేజ గారు జయం సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయ్యావు అని ప్రత్యూషకి ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మని అడిగారు. కానీ ప్రత్యూష వెళ్ళలేకపోయింది. సిద్ధార్థ్ ఎవరూ లేని ప్లేస్కి ప్రత్యూషని తీసుకుని వెళ్ళాడు. అక్కడ సిద్ధార్థ్ ప్రత్యూషతో తన పేరెంట్స్ వాళ్ళ పెళ్లికి ఒప్పుకోవట్లేదు అని ప్రత్యూషకి చెప్పి 2 గ్లాసెస్లో కోక్తో పాటు విషం కలిపి ఒకటి ప్రత్యూషకి ఇచ్చి ఇంకోటి తను తీసుకున్నాడు. ఇదంతా ఏమిటి అని అడిగితే, మన పెళ్లికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నువ్వు లేకుండా నేను ఉండలేను అని ఏడుస్తూ సిద్ధార్థ్ చెప్పాడు. సిద్ధార్థ్ ఎమోషనల్గా మాట్లాడడంతో ప్రత్యూష కళ్ళు మూసుకొని సిద్ధార్థ్ ఇచ్చిన విషాన్ని వెంటనే తాగేసింది. ఇప్పుడు సిద్ధార్థ్ తాగాల్సిన సమయం వచ్చింది. ఒక్క సిప్పు తాగ్గానే సిద్ధార్థ్ని ఎవరో ఆపేశారు. అది ఇంకెవరో కాదు, సిద్ధార్థలో ఉండే పిరికితనం. సిద్ధార్థ్ తన డెసిషన్ని మార్చుకున్నాడు. కొన్ని నిమిషాల్లోనే ప్రత్యూష స్పృహ కోల్పోయింది. అప్పుడు సిద్ధార్థ్ వెంటనే కారులో ప్రత్యూషని హాస్పిటల్కి తీసుకొని వచ్చాడు. ఇదంతా సిద్ధార్థ్ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో చెప్పిన విషయం. అయితే పోలీసులు ఎవరు ఏం చెప్తే అది నమ్మరు. వాళ్ళకి I witness కావాలి, వాళ్ళకి ఎవిడెన్స్లు కూడా కావాలి. అది 2002 సీసీ కెమెరాలు కూడా పెద్దగా లేవు. కానీ పోలీసులు సిద్ధార్థ్ కాల్ రికార్డింగ్స్ని విన్నారు. ఆ రోజు ఉదయం సిద్ధార్థ్ వాళ్ళ అమ్మగారితో ప్రత్యూషతో పెళ్లికి ఒప్పుకోమని సీరియస్గా మాట్లాడాడు. ఇంకా పోలీసులు సిద్ధార్థ్ చెప్పిన మాటల్ని నమ్మారు. సూసైడ్ చేసుకోవడం లేదా ఇంకో వ్యక్తి చేసుకునేలా ప్రేరేపించడం చట్టపరంగా అన్యాయం. ఎందుకు తన మీద పోలీసులు 3 కేసులు పెట్టారు. 2004లో కోర్టు 7 సంవత్సరాల జైలు శిక్షను విధించింది. ఇంతటితో కేసు క్లోజ్ అయింది అని అనుకుంటున్నారా? లేదు, ఇక్కడి నుంచే అస్సలైన స్టోరీ మొదలైంది. ప్రత్యూష వాళ్ళ అమ్మగారు సిద్ధార్థ్కి ఈ శిక్ష సరిపోదు, జీవితకాల శిక్ష వేయాలి అని చెప్పారు. దానికి కారణం ప్రత్యూష ఎటాప్సీ రిపోర్ట్. ఎప్పుడైతే ఈ ఎటాప్సీ రిపోర్ట్ వచ్చిందో అప్పటి నుంచి కేసు మలుపు తిరిగింది. ఎటాప్సీ రిపోర్ట్లో ప్రత్యూష చావుకి స్ట్రాంగులేషన్ అని చెప్పారు. అసలు స్ట్రాంగులేషన్ అంటే ఏంటో తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి గొంతుని గట్టిగా పట్టుకొని తనకి ఊపిరాడకుండా చేయటం. అయితే ఎటాప్సీ రిపోర్ట్ ప్రకారం ఎవరో తన ఎడమ చేత్తో ప్రత్యూష గొంతు నొక్కడంతో ప్రత్యూష ఊపిరాడక చనిపోయింది. ఈ విషయం గమనించిన సరోజిని డాక్టర్ని ఎక్స్ప్లెనేషన్ అడిగితే ప్రత్యూష తాగిన పాయిజన్ ని బయటికి తీయటానికి ప్రత్యూష మెడ దగ్గర క్లిప్స్ పెట్టాము, ప్రత్యూష మెడ మీద ఉన్న మార్క్స్ ఆ క్లిప్సే అని చెప్పారు. అయితే నాకు డాక్టర్స్ ఇలా నిజంగా చేస్తారో లేదో తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా సరే ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు విషాన్ని తీయటానికి సోప్ వాటర్ని యూజ్ చేస్తారని విన్నాను. ఇంకా ఈ క్లిప్స్ గురించి చెప్పగానే సరోజిని గారికి డౌట్ వచ్చింది. అయితే క్లిప్స్ పెడితే మెడ రెండు వైపులా సేమ్ మార్క్స్ ఉండాలి. ఒకవైపు 4 మార్క్స్ ఉంటే ఇంకోవైపు కేవలం ఒక్క మార్క్ మాత్రమే ఉంది. అంతేకాదు ప్రత్యూష స్టొమక్లో ఎలాంటి పాయిజన్ ట్రేసెస్ లేవు. ప్రత్యూష యొక్క చెస్ట్, థైస్ అండ్ మెడ మొత్తం 13 గోర్లు గుర్తులున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రత్యూష బాడీలో సిమెంట్ ట్రేసెస్ దొరికాయి. అంటే దానర్థం ఎవరో తన్ని పాడు చేసి చంపేశారు. అది ఒక్కడే చేయలేదు. రిపోర్ట్ ప్రకారం 4 లేదా 5 మంది కలిసి ప్రత్యూషని చంపేశారు. అప్పుడే తనకి హాస్పిటల్లో జరిగిన విషయాలు గుర్తొచ్చాయి. సరోజినీని అసలు ప్రత్యూషని దగ్గరికి వెళ్ళటానికి కూడా ఒప్పుకోలేదు. అంతేకాదు ఆ రోజు నర్సు ప్రత్యూష డ్రెస్ మార్చింది. అయితే ప్రత్యూష విషం తాగినప్పుడు ఏ డ్రెస్ అయితే వేసుకుందో ఆ డ్రెస్ని మాత్రం హాస్పిటల్ వాళ్ళు సరోజినికి ఇవ్వలేదు. అలా అన్ని విషయాల్ని కలిపి సరోజిని గారు ఏం జరిగి ఉంటుందో అని మీడియాకి చెప్పారు. ఎప్పుడైతే ప్రత్యూష సినిమాలో బిజీ అయిందో అప్పటి నుంచి తను సిద్ధార్థ్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కుదరట్లేదు. అప్పుడు సిద్ధార్థ్ ప్రత్యూష తన్ని వదిలేస్తుందేమో అని అనుకున్నాడు. అప్పుడు సిద్ధార్థ్ ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ ఛాన్స్ రావడం అంటే చాలా కష్టం, కానీ ప్రత్యూషకి అంత ఈజీగా ఎలా వచ్చింది అని తన ఫ్రెండ్స్ లేనిపోని డౌట్స్ పెట్టారు. అప్పటి నుంచి సిద్ధార్థ్ ప్రత్యూషని ఒక హీరోయిన్గా, ఒక తప్పు చేసిన మహిళగానే చూశాడు. వీడియోలో ముందుగా చెప్పుకున్నట్టు కోకు మరియు విషాన్ని కొన్నాడు. కారులో ప్రత్యూష మరియు సిద్ధార్థ్తో పాటు సిద్ధార్థ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అయితే వాళ్ళందరూ ముందే ప్రత్యూషకి తెలుసు కాబట్టి ప్రత్యూష పెద్దగా భయపడలేదు. అయితే కార్ని సిద్ధార్థ్ గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్ళాడు. అక్కడ ప్రత్యూషని వాళ్ళందరూ కలిసి పాడు చేశారు. ఎప్పుడైతే తను స్పృహ కోల్పోయిందో తన గొంతుని గట్టిగా పట్టుకొని తన నోట్లో విషాన్ని పోశారు. అనుమానం రాకూడదు అని సిద్ధార్థ్ కూడా ఒక 2 డ్రాప్స్ ని తన లిప్స్ మీద పెట్టుకున్నాడు. తన ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు ముందుగా చెప్పుకున్నట్టు సిద్ధార్థ్ ప్రత్యూషని హాస్పిటల్లో జాయిన్ చేశాడు అని సరోజిని గారు తన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పి కేసుని రీఇన్వెస్టిగేషన్ చేయాలి అని కోర్టులో కేసు వేశారు. అప్పుడు సిబిఐ ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టింది. సిబిఐ ప్రత్యూషకి అటాప్సీ చేసిన డాక్టర్ని ఇన్వెస్టిగేట్ చేశారు. అప్పుడు ఆ డాక్టర్ తనకి అటాప్సీ చేసినప్పుడు తీసిన ఫొటోస్ నెగిటివ్స్ని పోలీసులకి ఇచ్చాడు. కానీ ఆ తర్వాత ఆ ఫొటోస్ ఏమయ్యాయో ఎవ్వరికీ తెలియదు. అప్పుడు డాక్టర్ తప్పుడు రిపోర్ట్స్ రాశాడు అని, తను ఇచ్చిన అటాప్సీ రిపోర్ట్స్ ప్రూఫ్స్ లేవు అని డాక్టర్ని సస్పెండ్ చేశారు. ఇంకోవైపు కోర్టు సిద్ధార్థ్కి 2 సంవత్సరాల జైలు శిక్షను తగ్గించింది. అలా 5 సంవత్సరాల తర్వాత సిద్ధార్థ్ బయటికి వచ్చేశాడు. సిద్ధార్థ్ అమెరికాకి కూడా వెళ్ళిపోయాడు. అటాప్సీ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ ప్రాణాలతో లేడు. ఆగస్ట్ 2009లో బస్ యాక్సిడెంట్లో ఆ డాక్టర్ చనిపోయారు. తన కూతురికి ఏం జరిగిందో తెలుసుకోవాలి అని గత 22 సంవత్సరాలుగా ఒక తల్లి పోరాడుతుంది. సరోజిని గారు చెప్పిన దాని ప్రకారం ప్రత్యూష చాలా ధైర్యం ఉన్న అమ్మాయి. తండ్రి లేకపోవడంతో తానే తన తల్లిని బాగా చూసుకుంటా అని చెప్పేదంట. అలాంటి అమ్మాయి చనిపోయే ముందు తన తల్లి గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించి ఉండదంటారా? ఒక్కసారి థింక్ చేయండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.